ఈ అనంత బ్రహ్మాండంలో ప్రతి మానవుడికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అవకాశం అయితే వస్తుంది. అలా ఒక మానవుడికి అవకాశం వస్తే
ఇక్కడ రావడానికి గల కారణం ఏందని అడుగుతాడు. అప్పుడు సాధువు ఈ విధంగా చెప్తాడు, నా పేరు కర్ణ. నేను హిమాలయ పర్వతాల నుండి ఇక్కడికి ఒక దైవ కార్యం మీద వచ్చాను. ఆ కార్యం పూర్తయ్యేంత వరకు ఈ ఊరిలోనే ఒక ఆశ్రమంలో బస చేస్తానని చెప్తాడు. నేను ఈ దైవ కార్యం పూర్తయ్యేంత వరకు కఠోర నియమ నిబంధనలు పాటించాలని అంటాడు. ఇందులో ఈ నిబంధన ప్రకారమే తను సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోకూడదని, భిక్షాటన చేసి మాత్రమే ఆహారాన్ని భుజించాలని చెప్తాడు. అదేవిధంగా ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు తను సొంత కుటీరం తయారు చేసుకుని అందులో ఉండకూడదు. అదేవిధంగా ప్రతిరోజు మూడు పూట్ల భోజనం చేయాలి, అందులో ఒక పూట మాంసాహారాన్ని భుజించాలని, ఆ దైవకార్యం ఎప్పుడు పూర్తవుతుందో తనకి తెలియదని, ఈ దైవకార్యం పూర్తయ్యేంత వరకు చుట్టుపక్కల ఉన్న ఊర్లలో భిక్షాటన చేయాలని చెప్తాడు. అప్పుడు సిద్ధుడు, స్వామి మీరేమనుకోకుంటే నాది ఒక విన్నపము. మీరు మీ యొక్క దైవకార్యం పూర్తయ్యేంత వరకు మీరు మా గృహంలో ఉండొచ్చు, మరియు మీకు నేను మూడు పూట్ల భోజనము ప్రతిరోజు మాంసాహారం ఖచ్చితంగా పెడతానని వాగ్దానం చేస్తున్నానని అంటాడు. ఇది మీకు సమ్మతమైతే నిర్మోహమాటంగా మీరు మాతో పాటు ఉండవచ్చని సిద్ధుడు అంటాడు. అప్పుడు కర్ణ ఒక క్షణం ఆలోచించి, చూస్తే మీకు అంత స్తోమత లేనట్టుగా కనిపిస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని అంటాడు. అప్పుడు సిద్ధుడు, నేను చేసిన కొన్ని తప్పులకు మీ రాక నాకు ప్రాయశ్చిత్తం అవుతుందని అంటాడు. అదేవిధంగా మా జీవితంలో మార్పు రావాలంటే మేము కొన్ని విషయాలు నేర్చుకోవాలి, అది మీరు మాకు హితబోధన చేస్తారని ఆశిస్తున్నామని అంటాడు. అప్పుడు సాధువు ఖచ్చితంగా నాకున్న జ్ఞానంలో మీకు జీవిత పాఠాలు అయితే నేర్పించగలనని అంటాడు. అప్పుడు కర్ణ కూడా ఒక క్షణం ఆలోచించి, సరే వచ్చిన అవకాశాన్ని ఎందుకు విడుచుకోవాలని అనుకుంటాడు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొన్ని షరతులు అయితే వాళ్ళకి చెప్తాడు. నేను ఈ దైవ కార్యం పూర్తయ్యేంత వరకు మీ ఇంట్లోనే ఉంటాను, కానీ మీరు ప్రతిరోజు నాకు మూడు పూట్ల భోజనం, అందులో మాంసాహారం ఉంటేనే నేను మీ ఇంట్లోకి వస్తాను. నాకు ఏ ఒక్కరోజు ఆహారం దొరకపోయినా, మీ వల్ల నా దైవ కార్యానికి ఆటంకం కలిగిన ఆ క్షణాన్నే మీ గృహాన్ని విడిచిపెట్టి మీ గృహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతానని చెప్తాడు. అప్పుడు సిద్ధుడు, మా సహాయశక్తులా ప్రయత్నిస్తాము స్వామి అని లోపలికి రాండి అంటాడు. ఇదంతా చూసి రూపవతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు రూపవతి సిద్ధుని ఒకసారి పక్కకి రమ్మని పిలుస్తుంది. సాధువులు మాంసం తినడం ఏంటి? ఎవరన్నా దైవకార్యం చేసేటప్పుడు ఉపవాసం చేస్తుంటారు, పచ్చి మంచినీళ్ళు కూడా కొంతమంది ముట్టుకోరు. ఇదెక్కడి దైవకార్యం అండి? నాకెందుకో ఇతని మీద అనుమానం కలుగుతుంది. అసలు నిజంగా ఇతను సాధువేనా లేక మారువేషంలో వచ్చిన మోసగాడా? అసలు ఇలాంటి నియమ నిబంధనలు కలిగిన దైవకార్యం నేను ఎక్కడా చూడలేదు, వినలేదు.
అసలు ఈ దైవకార్యం ఏంటో కనుక్కోండి. బ్రాహ్మణ కులంలో పుట్టిన మనం ఇప్పటిదాకా మాంసాహారాన్ని చేతితో తాకనే లేదు. అసలు ఆ వాసన ఎట్లుంటుందో మనకి తెలియదు. మాంసాన్ని తయారు చేసే విధానం కూడా మనకి తెలియదు కదా అని అంటుంటే అప్పుడు సిద్ధుడు మన కష్టాలు తీరాలంటే మనకున్న ఏకైక మార్గం ఇదొకటే అని అంటాడు. సరే, నీకోసం ఆ దైవకార్యం ఏంటో ఒకసారి నేను ఆ సాధువుని అడుగుతానని చెప్పి అతని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు సిద్ధుడు సాధువుతో, స్వామి, మేము బ్రాహ్మణ కులంలో పుట్టడం వల్ల ఇప్పటిదాకా మాంసాహారాన్ని తయారు చేసే విధానం మాకు అసలు తెలియదు. మా భార్య సందేహం ఏంటంటే ఇంత విచిత్రమైన నియమావళి కలిగిన ఆ దైవ కార్యం ఏంటో ఒకసారి కనుక్కోమని అడిగింది. మీరు మా ఈ యొక్క చిన్న సందేహాన్ని తీర్చగలిగితే మా భార్య సంతోషంగా మిమ్మల్ని ఆహ్వానిస్తుందని చెప్తాడు.